Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది, తగ్గిందా పెరిగిందా నిన్నటి మీద అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే పద్దెనిమిదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది తెలుసుకున్నాం ఫ్రెండ్స్. కలికి అలాగే కలికిరి మార్కెట్ దిగుమతి తెలుసుకునే ముందు మొలకల చెరువు మార్కెట్, అంగళ్ళ మార్కెట్ నిన్న సాయంత్రం ఎంత పోయినాయి ధరలు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక పన్నెండు వందలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. నిన్న మార్కెట్ అయితే కనుక చాలా స్లోగానే అయితే జరిగింది, ఫాస్ట్గా అయితే ఏం జరగలేదు అంగళ్ళ మార్కెట్ కానీ మొలకల చెరువు మార్కెట్ కానీ. అలాగే మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. అది ఒకే ఒక లాట్ అయితే వెయ్యి రూపాయలు టాప్ ధర పడింది. మిగతా అంతా ఐదు వందల నుంచి తొమ్మిది వందల వరకు అయితే టాప్ ధర పోయినాయి. క్వాలిటీని బట్టి కాయలు క్వాలిటీ సరిగా రాలేదు ఫ్రెండ్స్ వర్షాలకి, దానివల్ల రేట్లు అనేది చాలా వరకు అయితే డౌన్ అయినాయి. ఇంకా కలికిరి మార్కెట్ చేసుకుంటే కనుక కలికిరి మార్కెట్ దిగుమతి నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. నిన్న కూడా ధరలు మొన్న ఎలా వచ్చే ధరలు ఉన్నాయో నిన్న కూడా అలాగే ఉన్నాయి. ధరలు అయితే కనుక ఆరు వందలు అయితే టాప్ ధరలు పోయినాయి ఫ్రెండ్స్ నిన్న. ఇంకా ఈరోజు ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. ఇది ఇది ఓన్లీ నైట్ దిగుమతి స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ఫ్రెండ్స్. నైట్ ఒక్కొక్కసారి తెల్లారితో కూడా సరుకు అనేది వస్తుంది ఈ కలికిరి మార్కెట్కి. ఇప్పుడు వచ్చిన సరుకు చూసుకుంటే కనుక నిన్నట్లాగే ఉంది, ఇంకా చూస్తే తక్కువగానే వచ్చినట్టు అనిపిస్తుంది. ఇంకా ధరలు స్టార్ట్ అయితే ఎలా ఉంటాయో చూడాలి. Thank you for watching.